నమస్తే అండి, నా పేరు పాషాని నుండి లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండపల్లి కాబట్టి ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. రాత్రి సమయం దాదాపు నైటు ఎనిమిది గంటల నలభై నిమిషాలు అవుతుంది. నైటు ఇరవై ఐదో తారీఖు అలా నైటు ఎనిమిది గంటల నలభై నిమిషాలు అవుతుందండి. ఈ రోజు అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆ వీడియో ఏంటంటే రెండు కార్లు కూడా ఢిల్లీ నుండి హైదరాబాద్కి అయితే పంపించడం జరుగుతుందండి. మనం నమ్మి ఎన్నో లక్షలు ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ కూడా చెప్తున్నాను, పేరు పేరున నా యొక్క వందనాలండి. ఎందుకంటే ఇవాళ రేపు పక్కింటోడు ఎవడు నమ్మడు మనిషిని, అలాంటిది ఎవరు కూడా నన్ను నేనెవరో తెలియదు, నేను ఎక్కడ ఉంటానో తెలియదు, అయినా సరే యూట్యూబ్లో వీడియో చూసి ఎన్నడూ పరిచయం లేకున్నా సరే యూట్యూబ్లో వీడియో చూసి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి. ఆ యొక్క మీ యొక్క నమ్మకాన్ని నేను ఎక్కడ వృధా చేయకుండా ఎంతో జాగ్రత్తగా, ఎంతో భయంగా, ముఖ్యంగా ఎంతో భయంగా ఈ పని అయితే చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా అన్ని విధాలుగా డాక్యుమెంట్స్ పరంగా కానీ వెహికల్ పరంగా కానీ ప్రతిదీ అతి జాగ్రత్తతో పని చేసుకుంటూ రావడం జరుగుతుందండి. ఈ ట్రిప్లో మనం ఒక ఆరు ఈకోస్పోర్ట్లు అయితే సేల్ చేయడం అయితే జరిగిందండి. ఆరు ఈకోస్పోర్ట్లు, ఆ రెండు ఈకోస్పోర్ట్లు అయితే మన ఇరవై మూడో తారీఖు నాడు, ఇరవై మూడే కాదు, ఆ ఇరవై మూడో తారీఖు అయితే పంపించినాం. సేమ్ గ్రే కలర్ ఇలాంటిదే, సేమ్ గ్రే కలరు ఇలాంటిదే. అది టూ ఇయర్ బ్యాక్స్ కారు, రెండు వేల పదిహేను, అది కూడా టూ ఇయర్ బ్యాక్స్ కారు. అది జగిత్యాల వాళ్ళకే పంప అమ్మినాం అండి. ఇది కూడా జగిత్యాల వాళ్ళకే, కాకపోతే ఈ సారు సింగపూర్లో ఉంటారు. సింగపూర్ నుంచి వీడియో చూసి అక్కడ నుంచి పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి సారు. ఇది సిక్స్ ఇయర్ బ్యాక్స్ కార్ అండి. కార్ డీటెయిల్స్ వచ్చేద్దాం. Ford EcoSport titanium optional, Ford EcoSport titanium optional అండి. టైటానియం వేరుంటుంది, టైటానియం ప్లస్ వేరుంటుంది, టైటానియం ఆప్షనల్ వేరుంటుంది. తేడా ఏందయ్యా అంటే టైటానియం ఏమో చాబీ స్టార్ట్ వస్తుంది, అలైవీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, టాప్ ఎండ్ అది కూడా. టైటానియం ప్లస్లో ఏంటంటే ఒక పుష్ బటన్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. అది టైటానియం ఆప్షనల్ ఏంటంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అంతే తేడా అండి. ఇది టైటానియం ఆప్షనల్. ఈ కారు రెండు వేల పదిహేను Ford EcoSport titanium optional, reading వచ్చేసి డెబ్బై మూడు వేలు. మీరు నమ్ముతారో నమ్మరో, మన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో కూడా పెట్టలేదండి. ఇది మన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో కూడా పెట్టలేదు. అయినా సరే ఫోటోలు ఇంత మునుపు మొన్న పంపించా కదా మన జగిత్యాలకు, ఆ కార్ చూసి ఆ సారు అదే కారుకి డబ్బులు కొడితే ఆ సారు కొట్టిండు, ఇప్పుడు ఈ సారు కొట్టిండు అదే కారుకి. ఇంకో బ్రదర్ గుంటూరు నుంచి కూడా కొట్టడం జరిగింది. కాకపోతే అది సేల్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ వేరే కార్లు చూడాలంటే చూస్తా అని చెప్పి ఇది ఇదొకటి సింగపూర్ సార్కేమో ఈ కారు, గుంటూరు బ్రదర్కేమో ఇంకో కారు కూడా అది మన యూపీలో ఉత్తరప్రదేశ్లో తీసుకోవడం జరిగిందండి. ఢిల్లీలో మొత్తం కలరు సేమ్ కలర్ కావాలంటుండు, టాప్ ఎండ్ కావాలంటుండు. అది పదిహేను మోడలే. ఆ ఢిల్లీ మొత్తం అసలు ఎట్లా అంటే ఒక పచ్చి చెప్పాలంటే పిచ్చి కుక్క తిరిగినట్టు తిరిగినాం అండి. పిచ్చి కుక్క తిరిగినట్టు తిరిగినాం. తిరగంగా తిరగంగా మొత్తం అసలు కలరు మనకు మ్యాండేటరీ ఏంటంటే మనకు కలరు ప్లస్ పదిహేను మోడలే కావాలి, టాప్ ఎండే కావాలి. ఇన్ని మనకు టాస్కులు అనేది ఇవ్వడం జరిగింది. దానివల్ల ఢిల్లీలో మొత్తం తిరిగి తిరిగి హాస్టల్ వచ్చి యూపీ పోయి యూపీలో కూడా తిరిగంగా తిరిగి ఒక కారు దొరికింది. అది హాస్పిటల్ కారు, హాస్పిటల్ పేరు మీదనే ఉంటుంది. అది పేమెంట్ అవుతుందండి. పేమెంట్ అయిపోయిన తర్వాత అది కూడా పంపిస్తాను నేను. ఆ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటాన్ ఆప్షన్ అండి. ఈ కారు Telangana స్టేట్ జగిత్యాల ఆ వాసులు ఆదేపు రిషిత్ వర్ధన్ గారు, ఆదేపు రిషిత్ వర్ధన్ గారు అండి. ఆ ఈ ఈ కారు అయితే మూడు లక్షల అరవై వేలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించడం జరిగింది. నా కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. మన వాట్సాప్ గ్రూప్లో మాత్రమే ఆ ఫోటోలు అయితే షేర్ చేయడం జరిగింది. ఆ ఫోటోలు చూసే మనం నమ్మి మూడు లక్షల అరవై వేలు కారుకి, పదివే పదిహేను వేలు కమిషన్, మొత్తం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మొత్తం కొట్టడం జరిగిందండి. సారు సార్ మీరు వీడియో చూస్తారు అనుకుంటున్నాను నేను. మీరు వీడియో చూస్తే మాత్రం మీరు నన్ను నమ్మిర్రు. ఈ పాష అనే వ్యక్తి ఒక్కసారి నమ్మితే నమ్మండి అంతే. ఒకటి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే మనిషిని పూర్తిగా నమ్మండి. నమ్మి నమ్మకుండా చేస్తే మాత్రం నాకు కూడా ఎట్లుంటుంది అంటే అదో విధంగా ఉంటుంది. ఆ సార్ ఏంటంటే ఈ కారు సారు, ఈ కారు తీసుకున్న సారు పూర్తిగా నన్ను నమ్మిండు. ఫోటోల విధంగా నమ్మి వెహికల్ బాగుందని సార్ అంటే అర్థం చేసుకొని డబ్బులు కొట్టడం జరిగింది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగుందండి కారు. మీరు వీడియో చూస్తున్నా చూస్తున్నారు అనుకుంటున్నా, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగుంది కారు. మీరు వస్తుంది కదా కారు, మీరు చూస్తారు. కానీ మీ తరపున ఇంకో నలుగురికి చెప్పి ఇంకో నాలుగు బండ్లు నాకు ఒక గిరాకన్నా తీసుకురావాలని మీ తరపు నుంచి కోరుకుంటా అంతే. నేను మూడు లక్షల అరవై వేలకైతే ఆదేపు రిషివర్ధన్ సార్కి అయితే అమ్మడం అయితే జరిగిందండి. నా కమిషన్ వేరు, కమిషన్ కూడా ఇచ్చారు. కంటైనర్ ఛార్జెస్ వేరు, అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తారు. ఈ రోజు ఇది కూడా కంటైనర్లో బయలుదేరుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ట్రెండ్ వేరియంట్ అండి. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ట్రెండ్ వేరియంట్ ఈ కార్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికున్న స్టెప్ని వెనక రెండు టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, ముందు టైర్లు సిల్ టైర్లు వేసారు. ఈ కారు యూట్యూబ్ ఛానల్లో పెడితే Telangana district మె సారీ Telangana state Medak district వాసులు, Telangana స్టేటు మెదక్ డిస్టిక్ వారు కొండ సాయి కార్తిక్ కొండ సాయి కార్తిక్ అనే అన్నయ్యకైతే మూడు లక్షల ఐదు వేలకైతే ఇప్పించడం అయితే జరిగిందండి. ఆ కొండ సాయి కార్తిక్ అనే అన్నయ్యకు మూడు లక్షల ఐదు వేలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించడం అయితే జరిగింది. నా కమిషన్ పదిహేను వేలు వేరు, మొత్తం మూడు లక్షల ఇరవై వేలు సింగిల్ షాట్లో కొట్టడం జరిగింది బ్రదర్ కూడా. కాకపోతే ఏంటంటే డబ్బులు కొట్టిన తర్వాత ఒకసారి వాళ్ళ ఫాదరు ఉండి అన్నారంట, వీలైతే మా బావగారు మాట్లాడారు డీలు, ఈ రెండు కూడా ఆయనే మాట్లాడిండు. ఆయన ఒక మాట అన్నారంట, ఈ కారు ఒక టైటానియం టాప్ ఎండ్ ఉంటే వీలుంటే చూడు నజీర్ అని చెప్పడం జరిగిందంట. చెప్తే ఈ కారు ఎవరైనా అడిగితే ఇవ్వండి, కొత్త పేమెంట్ పేమెంట్ కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత కూడా ఈ కారు ఎవరికైనా కావాలంటే ఈ నజీరు, నాకు వేరే ఈకోస్పోర్ట్లు పెట్టారు కదా మీరు టైటానియంలో, అందులో ఏదో ఒకటి మంచిగా చూసి ఇవ్వండి మీరు అని చెప్పారట. చెప్తే మేమేం చేసినామంటే నేను నేను నాకు చెప్పిండు మా నజీరు. చెప్పిన తర్వాత మా సూర్యాపేట నుంచి చాలా మంది వందల కాల్స్ వచ్చినాయి దీనికి, వందల కాల్స్ వచ్చినాయి. వందల కాల్స్ వచ్చిన తర్వాత వందల కాల్స్ వచ్చిన తర్వాత అందరికి అమ్ముడు పోయింది అమ్ముడు పోయింది అని చెప్పిన. ఎందుకంటే నేను మొత్తం పేమెంట్ కట్టి కట్టేసిండు కొట్టేసిండు, అమ్ముడు పోయిందని చెప్పినాం. అమ్ముడు పోయిందని చెప్పిన తర్వాత సూర్యాపేట నుంచి ఒక బ్రదరు కాల్ చేస్తే, అన్న ఇట్లా సంగతి, ఇట్లా డబ్బులు కొట్టిండు, ఆయనకు మళ్ళీ టాప్ టైటానియం కావాలంటుండు, కావాలంటే ఈ కార్ ఇస్తా అంటే పాప అన్న వచ్చేసి పాప అన్న వచ్చేసి యాభై వేల రూపాయలు కొట్టిండండి ఇదే కారుకి. మళ్ళీ యాభై వేల రూపాయలు ఇదే కారు కొడితే సూర్యాపేట నుంచి వేరేగానే కొట్టిండు. ఈ ఫస్ట్ ఈ సార్ ఏంటంటే ఫస్ట్ మూడు లక్షల ఇరవై వేలు కొట్టినా ఇచ్చే అని చెప్పేసరికి నేను యాభై వేలు కొట్టించుకున్నా. కొట్టించుకున్న తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే లేదు నెక్స్ట్ డే మరుసటి రోజు మళ్ళా లేదు నా బండి నాకే కావాలని చెప్పిండట. చెప్పిన తర్వాత నేనేం చేసిన అన్న ఇట్లా ఇట్లా సంగతి అంటే పాప ఆయన సూర్యాపేట నుంచి కొట్టిండు అన్న, ఆయన కూడా బాధపడ్డాడు అన్న, నాకు నచ్చిందన్న బండి, నాకు ట్రెండే కావాలన్నా అదే కలర్ నాకు ఇష్టం అన్న అని చెప్పిండు. అన్న ఏదో సారీ సారీ అన్న ఏదో ఆయన చెప్పిండు ఇస్తా అని చెప్పిండు కానీ మళ్ళీ కాదంటుండు అని చెప్పేసి ఆయన డబ్బులు ఆయనకు యాభై వేలు కొట్టేసిన. ఆయన పాపం బాధపడ్డాడు. కొట్టేసిన తర్వాత నిన్న ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగు సారీ ఈ రోజు ఇరవై ఐదో తారీఖు నిన్న కొట్టేసిన ఇరవై నాలుగో తారీఖు డబ్బులు ఆయనకు యాభై వేలు ఆయనకైనా కొట్టేసిన. కొట్టేసిన తర్వాత మళ్ళీ ఈ రోజు ఇరవై ఐదో తారీఖు ఈ బండి తీసుకున్న ఆయన లేదు నజీర్ ఎవరికైనా కావాలంటే అని ఈ రోజు కన్ఫర్మ్ చెప్పేసిండు. ఎవరన్నా కావాలంటే ఇచ్చేసి నాకు టాప్ అండ్ ఈ రోజు పెట్టినా కదా ఇరవై ఐదో తారీఖు ఒకటి వైట్ కలర్ ఈకోస్పోర్ట్ టైటానియం అది అది ఇచ్చేసే నాకు ఈ కార్ ఎవరికైనా కావాలంటే ఇచ్చేసే అని చెప్పిండు. చెప్పేసరికి నేను సూర్యాపేట నుంచి మనకి యాభై వేలు కొట్టిరు కదా, ఆయనకు ఆల్రెడీ నిన్న రిటర్న్ కొట్టేసిన ఇరవై నాలుగో తారీఖు. కొట్టేసిన తర్వాత మళ్ళీ ఆయనకి కాల్ చేస్తే ఆయన సరే అనొచ్చు అనకూడదు కానీ సరే ఆయన కూడా కొంత బాధపడ్డట్టుంది. ఇక ఆయన తీసుకో ఒకసారి తీసుకుంటా అంటుండు, ఒకసారి ఆర్సీ పెట్టు అంటుండు, ఇక అది ఇది అంటుండు. ఆయన తీసుకోలేదు ఇంతవరకు. కాకపోతే ఏంటంటే సారు ఇదే విషయం చెప్పిన సార్కి లేదండి ఆయన ఏదో రెస్పాండ్ కావట్లేడు అని చెప్పేస్తే లేదు బాబు లేదు బాబు పర్లేదు, లేదు తమ్ముడు పర్లేదు, నా బండి నాకు పంపించేసి ఎవరన్నా అడిగితే మాత్రం ఇచ్చేసేయి. కంటైనర్లో హైదరాబాద్కి వచ్చిన తర్వాత కూడా ఎవరన్నా అడిగితే ఇచ్చేసే బండి, లేదంటే నా బండి నాకు పంప్ నా బండి నేను తీసుకుపోతా అన్నాడు. సరే ఓకే సార్ నేను వీడియోలో కూడా ఒకసారి చెప్తా అని చెప్పడం జరుగుతుంది. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ రెండు వేరియంట్ అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ వెహికల్ అండి, జెన్యున్ వెహికల్. ఈ కారు మూడు లక్షల ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. మూడు లక్షల ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. మన కమిషన్ పదిహేను వేలు, మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ఇరవై వేలకు హైదరాబాద్లో డెలివరీ అండి. ఎవరైనా కావాలంటే మీకు అదే రేట్కి ఇవ్వడం జరుగుతుంది. ఏం ఎక్కువే ఉండదు, ఎక్కువ ఉండదు, తక్కువ కూడా ఉండదు. మూడు లక్షల ఇరవై వేలకు కావాలంటే మీరు తీసుకుపోండి. అవసరం అయితే మీరు సార్ నెంబర్ ఇస్తా, బండి ఎవరైతే డబ్బులు కొట్టారో ఆయన నెంబర్ ఇస్తా, ఆయనతో కూడా మాట్లాడచ్చు, నో ప్రాబ్లం. మూడు లక్షల ఇరవై వేలకు కమిషను, కారు ధర. అవి మీరు కొడతా అంటే, మీరు ఇస్తా అంటే మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఆప్షన్ ఉంది. లేదంటే ఆయన వెహికల్ ఆయన తీసుకెళ్తాడు, నో ప్రాబ్లం అండి. ఈరోజు అయితే రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయి. ఏదున్నా సరే నన్ను నమ్మి లక్ష లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే నేను నైట్ పూట మీరు నమ్ముతారో నమ్మరో కానీ మేము ఇదంతా ఎంతో కష్టపడతాం సార్. మీరు మీకు ఏంటంటే టిక్ టాక్గా తయారవుతాం, మంచిగా చేతికి వాచ్ పెట్టుకుంటాం, మంచి షూ వేసుకుంటాం, మంచి డ్రెస్ వేసుకుంటాం, మంచి ఉంగరాలు పెట్టుకుంటాం, బ్రాస్లెట్ వేసుకుంటాం, అన్నీ చేస్తాం అన్నీ చేస్తాం. చూస్తూ చూసేటోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, హే వీళ్ళు అఫీషియల్గా పోతురు, ఫ్లైట్లలో పోతురు, కార్లలో తిరుగుతుర్రు, ఎంతో వీళ్ళు అఫీషియల్గా తిరిగి డబ్బులు సంపాదిస్తారు అనుకుంటారు. కానీ సార్ మీరు అర్థం చేసుకోవడం చేసుకోరు, కానీ తిండి ఉండదు సార్, కడుపుకు తిండి ఉండదు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఎంత అవుతుంది టైము? పాదొక తొమ్మిది అవుతుంది. ఆ రూమ్కి ఎనిమిది బావుకి రూమ్కి పొద్దున్నే తినలేదు, ఏం తినలే, పొద్దున్నే ఏం తినలేదు, ఒక టీ తాగినాం అంతే. రూమ్కి కింద ఫుడ్ తీసుకుపోయి తిన్నాం అని కాళ్ళు చేతులు కట్టుకొని తిన్నాం అని కూర్చునేసరికి వీళ్ళు ఫోన్ చేసారు కంటైనర్ వాళ్ళు, తొందరరా తొందరరా అని అంటారు. వీళ్ళు వస్తేందుకు లేటు, వస్తే మాత్రం ఆగరు, తొందరరా తొందరరా అని ఫోన్ చేస్తారు. అన్నం అక్కడనే వదిలిపెట్టి వచ్చి బండ్లు పంపించిన తర్వాత మళ్ళీ పోయి తిందామని చెప్పేసి ఈ అన్నం వదిలిపెట్టి రావడం జరిగింది. అలాంటి పరిస్థితి ఉంటుంది సార్ ఇది. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇచ్చే కమిషన్లు కూడా పదిహేను వేలు మేము తీసుకుంటాం. బయట మార్కెట్లో ఎంతో నడుస్తుంది. కాకపోతే ఏంటంటే మనకు మార్కెటింగ్ పెరగాలి, మన యొక్క ప్లాట్ఫామ్ మీద నిలబడాలనే ఉద్దేశంతో తక్కువ బడ్జెట్ బడ్జెట్లోనే తక్కువ బడ్జెట్లోనే మనం మనం కూడా తక్కువ బెనిఫిట్లు చూసుకొని తక్కువ ప్రాఫిట్లు చూసుకొని పని అయితే చేయడం జరుగుతుంది. బయట ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు తీసుకుంటారు కూడా చాలామంది ఉన్నారండి. మా ప ఇచ్చే పదిహేను వేలలోనే మళ్ళీ మూడు వేలు ఐదు వేలు పెట్టి ఎన్ఓసీలు తీసిస్తాం. ఈ సారు మీరు నమ్ముతారో నమ్మరు కానీ ఈ సారు ఫోటోలు చూసి డబ్బులు కొట్టిండు, నమ్మకం మీద కొట్టిండు. నేను జనరల్ చెకప్ కూడా చేయించిన ఈ బండికి, జనరల్ చెకప్ కూడా చేయించిన బండికి. నా ఈ కొన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక చెలచెర ఉంటే చేపించి పంపిస్తున్నా. ఇక అది ఆయన చెప్పకుండా చెప్పలేదు. ఏంటంటే ఇక నా తృప్తి, ఆయన నమ్మిండు నన్ను, పాషని నమ్మిండు. నమ్మిండు అంటే కథ ఇక అది పానం పోయినా కూడా ఇక అది వదిలిపెట్టను. ఇక ఎంతవరకు ఇక గుండె కూడా తీసిచ్చే రకం నేను అలాంటి మనిషిని. అయితే ప్రస్తుతానికి అయితే రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయండి. వీలుంటే ఈ కారుని చూడండి, దీని వీడియో కూడా సపరేట్ ఉంటుంది చూడండి. ఆ కార్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ సార్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. కార్ తీసుకుపోండి, బాగాలేదంటే మీకు బాగాలేదని ఆప్షన్ ఉండదు, బాగాలేదంటే మీరు మాట్లాడండి, అంత ఎక్సలెంట్ ఉంది కారు.
ఓకే అండి, సింపుల్ సింపుల్గా కార్లు చూపిస్తా రౌండ్ అప్ చేసి, ఎందుకంటే ఇది ఒక కార్ అయితే మన దగ్గర వీడియో లేదు, ఇదైతే ఆల్రెడీ వీడియో ఉంది. సింపుల్ సింపుల్ చూపిస్తా. ఫోన్ పట్టుకో, ఎవరో ఫోన్ చేస్తుంది. ఓకే అండి, ఇది ఫోర్డ్ ఈకోస్పోర్ట్ రెండు వేరియంట్, రెండు వేల పదిహేను మోడలు, అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ ట్రెండ్ ఇది ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం ఆప్షన్ అండి. ఇది సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కార్. ఇది గ్రే కలర్, మీ కలరు కరెక్ట్ కనపడుతుందో కనపడతలేదో, గ్రే కలర్ అండి ఇది. ప్లేస్ లేక కొంచెం కారు మాత్రం పర్సనల్గా మీరు కూడా, ఎందుకంటే ఒక సారు వెనకాల స్టెప్ని కవర్ కావాలంటే వేసి పంపిస్తున్నాండి. ఒక్క నిమిషం లైట్ వేద్దాం. రుక్ జానా వీడియో బనారా, రుక్ జావ్. స్టెప్ని కవర్ కావాలంటే వేసి పంపిస్తున్నా అండి. నేను ఆల్రెడీ చెప్తూనే ఉంటా కదా, ఈకోస్పోర్ట్ అనేది స్టెప్ని కవర్ ఉంటేనే బాగుంటుందని. ఇంకో ఈకోస్పోర్ట్ ఎప్పుడైనా స్టెప్ని కవర్ ఉండాలి, కవర్ ఉంటేనే బాగుంటుంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అది. సారే చెప్తారు ఇక మనకు. మొన్న ఒకటి ట్రెండ్ మంచిర్యాలకి ఇచ్చిన, మా ముస్లిమే సారు, మాషాల్లా గాడి అచ్చి అన్నాడు, అంటే కారు చాలా బాగుంది అని అన్నాడు. నాకు చాలా సంతోషం అనిపించిందండి. చాలు ఇక అంతవరకు. ఓకే అండి, thank you for watching. అదో ఓకే అండి, thank you for watching genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయి. ఈ కార్ ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. మూడు లక్షల ఇరవై వేలు కమిషన్, కార్ ధర, ట్రాన్స్పోర్ట్ అలాగు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching genuine cars Telangana. Channel subscribe చేసుకోండి, మీకు కూడా మంచి కార్ ఇప్పిస్తా. Thank you.